గడిచినది గతకాలాన్నడుగు కోల్పోయిందేంటో అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. సైనికుడై సాగర కాలం నీ నేస్తం, ఆ జెండా ఎత్తి నడవర తమ్ముడ, ధైర్యం నీ కనునిత్యం. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులం నీదని అడగదు, మంచోడివా మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి సాగదు.
వాడన నిలుపగలిగే యోధులేరమ్మా, ఒక వాడక పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు.
Thank you sir.
అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము.
Kannaboina Uppalaiah గారు, child development child welfare committee Medak జిల్లా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
వెతికితే అంత మనిషిలోని దేవుడే మాయమగునులే, అంత మనిషిలోని దేవుడే మాయమగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే. వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బుమోయును, వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బుమోయును, మనిషి తెలివి అనే సూర్యుడు.
ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు బ్యాగుల పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు.
ఈరోజు బాలల దినోత్సవ సందర్భంగా ఈటూరు గ్రామంలో zphs పాఠశాలలో నేను ఈ పాఠశాల పూర్వ పూర్వ విద్యార్థిగా నేను మా సతీమణి గీతా గారు మా స్వచ్ఛంద సంస్థ ఆర్కే యువ భారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేను ఈ పాఠశాలలో చదువుకున్నప్పుడు గోనె సంచుల్లో నేను పాఠశాలకు వెళ్ళడం జరిగింది. సో అదే విషయాన్ని గుర్తుపెట్టుకొని సో మాకేవైతే సేవ అవకాశాలు లేవో అవి నా వంతు సాయంగా అందరికి అందించాలనే దృక్పథంతో ఒక నాణ్యమైన బ్యాగులని వాళ్ళకి తయారు చేసి హైదరాబాద్ నుంచి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఇక్కడ బాలల దినోత్సవం సందర్భంగా జ ఈ స్కూల్ హెడ్ మాస్టర్ గారు, నాగారం మండల ఎంఈఓ ఇన్ఛార్జ్ గారు ప్రభాకర్ సార్, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎవరైతే అధ్యాపకులు ఉన్నారో చాలా నాణ్యతమైన ఉన్నత క్వాలిఫికేషన్లు అర్హత కలిగిన వాళ్ళు ఈ పాఠశాలలో బోధన చేస్తారు. చాలామంది ప్రభుత్వ పాఠశాలని, ప్రభుత్వ విద్యను ప్రోత్సహించాలని కోరుకునే వ్యక్తిలో నేను ఒకడిని. ఎందుకంటే ఆ రోజు నాకు ఈ పాఠశాల ఉంది కాబట్టి ఈరోజు నేను ఆర్థికంగా, సామాజికంగా కొంచెం ఎదిగినానంటే కేవలం నాకు నా ఈ పాఠశాల. ఎల్లవేళలా ఈ పాఠశాల నేను మర్చిపోలేను. ఎందుకంటే ఆ రోజున్న వనరులకు నాకు ఆ అవకాశం ఉంది కాబట్టి నేను ముందు పోగలిగిన. చాలామంది ఈరోజు ప్రైవేట్ విద్య పేరుతోటి అర్హత లేని అధ్యాపకులతో చెప్పిస్తున్న పాఠశాలలో చాలామంది తల్లిదండ్రులు ఉన్న ఉన్నత శిఖరాలకు పంపించాలనే ఒక ధోరణితోటి ప్రైవేట్ పాఠశాలకు పంపిస్తున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఉన్నత పదవులలో ఉన్న వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ కాంచి మొదలు పెడితే ఐఏఎస్ ఆఫీసర్లు, మంచి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్, ఈరోజు ఉన్న ఎంఈఓలు, డిఈఓలు, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసిన అధ్యాపకులు అందరూ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళమే, చెట్ల కింద చదువుకుని వచ్చిన వాళ్ళమే. కాబట్టి ప్రైవేట్ విద్య కంటే ప్రభుత్వ విద్య చాలా ఉన్నతమైనదని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ భారత్ మాతకి జై.
నమస్కారం. ముందుగా పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి నేను ఇక్కడ ఈ స్కూల్లో చదవకపోయినా మా వారు ఇక్కడ చదువుకున్నారు. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో నేను కూడా అలాంటి పరిస్థితి నుండి వచ్చాను. చిన్న బస్తా సంచులు కుట్టించుకొని బ్యాగులు తీసుకు లేకుండా అవి చిరిగినా కానీ అలాగే వేసుకొని వెళ్ళిన రోజుల్లో మేము చూసాము. ఇప్పుడు నా పిల్లలకి నేను మంచి బ్యాగ్స్ కొనిచ్చి మంచి ఉన్నతమైన విద్య అందిస్తున్నాను. అదేవిధంగా మేము పుట్టి పెరిగిన ఊర్లలో పిల్లలకు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకు అలాంటి నా పిల్లలు ఎలా చదువుతున్నారో వాళ్ళు కూడా అలాగే ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో వాళ్ళకి బ్యాగ్స్ కొట్టేయడం జరిగింది. ఈ రోజు వాళ్ళకి బాలల దినోత్సవం సందర్భంగా వాళ్ళకి ఆ బ్యాగులు అందజేయాలని మేము ఇక్కడికి వచ్చాము. Thank you.